ఎందుకు ఇదంతా? మామూలుగా మనుషుల్ని ఓట్ల కోసం లోపరుచుకోవటానికి ఇంటింటికి తిరిగి డబ్బులు పంచుతున్నారు. ఈ రాష్ట్రాలు కానీ కేంద్రం కానీ ఈ పరిపాలనలో మార్పు తీసుకొస్తేనే ఉత్తమమైన సంస్కారవంతమైన భారతదేశం, అలనాటి భారతదేశం ఎంత కీర్తి ఉన్నది దానికి, ఆ కీర్తి ఎంత మళ్ళీ లాభించాల్సిందంటే మనం మార్పు రావాలి. ఈ నీచ ప్రపంచం మనకొద్దు. ఎలా మార్పులు కావాలి అంటే మనం తెచ్చుకుంటేనే మార్పులు వస్తాయి. మనం ఏం చేసాము ఇది వరకు, ఎలా విలువల్ని కాపాడుకున్నాం అనేది మనం గుర్తించుకోవాలి. ప్రభుత్వాలు మార్పు తెచ్చుకోవాలి, ప్రజలు మార్పు తెచ్చుకోవాలి. దేంట్లో? బిహేవియర్లో. మనం మన ప్రవర్తనలో మార్పు తెచ్చుకుంటే ప్రపంచం బాగుపడుతుంది, మన దేశం బాగుపడుతుంది, మనం కుటుంబం బాగుంటుంది. ఇవన్నీ సరికావాలంటే నేను చాలా దుఃఖితలో ఉన్నాను, ఇప్పుడు బాధపడుతున్నాను, కుంగిపోతున్నాను, కృషించిపోతున్నాను. ఈ దేశం ఇలాగే ఉండాలా? దీనికి మార్పు తీసుకురాలేమా మనం? తేదను ఆనాడు గాంధీ గారు మనకి స్వాతంత్రం తీసుకురావటానికి ఒక శైలిలో ఏం చేశారో మీ అందరికీ తెలుసు. మహిళలు కూడా ఈ ఉద్యమంలో భాగం పంచుకుంటేనే స్వతంత్రం వస్తుందని పిలుపునిచ్చారు. మహిళలందరూ దీంట్లో భాగం పంచుకోండి స్వతంత్రం తీసుకురావటంలో. ఆ పిలుపును గ్రహించి మహిళలందరూ పుంకాను పుంకలంగా సముద్రంలాగా ఉప్పొంగి వచ్చి దీంట్లో నాటి ప్రభుత్వ పాలనకి వ్యతిరేకంగా కృషి చేసి స్వతంత్రం తీసుకొచ్చారు. ఈనాడు కూడా మన మహిళలందరూ దాంట్లో భాగం పంచుకుంటేనే ఈ దేశంలో మార్పు వస్తుంది. కొన్ని మహిళా సంఘాలు ఇప్పుడు చాలా అభివృద్ధిలో ఉన్నాయి. ప్రపంచంలోనే పేరెన్నికైన ఇన్నర్ వీల్ క్లబ్ ఉన్నది. అందరూ మహిళలే దాంట్లో. వాళ్ళు ఏం చేస్తున్నారు? సంఘాన్ని అభివృద్ధి చేయడానికి చేస్తున్నారు. ఎలా? ఆర్థిక పరంగా కానీ లేకపోతే బిహేవియర్లో కానీ. అలాగే బ్రహ్మకుమారి వాళ్ళు లక్షల సంఖ్యలో మానవత్వాన్ని ప్లస్ విలువలను కాపాడటానికి కృషి చేస్తున్నారు. దాన్ని ఇంకా ఇంకా అభివృద్ధి చేయండి. దాంట్లో ఇవాళ ఇక్కడ అందరూ సమావేశం అయ్యారు కనుక అందరూ కూడా మళ్ళీ ఆలోచించి ఆనాటి మన భారతదేశం యొక్క వైభవాన్ని తీసుకురావడంలో కృషి చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. ఓం శాంతి శాంతి శాంతి.